ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, శ్రీ రామకృష్ణ కథామృతంలో భగవంతుణ్ణి పట్టుకోవాలంటే చేయవలసినటువంటి సాధనలు ఏమిటి అనేది పరమహంస గారు మహేంద్రనాథ్ గుప్తకు వివరిస్తున్న సందర్భంలో ఉన్నాం. అంటే వారానికి ఒక్కరోజున్న ఏకాంతంగా నివసించాలి. ఆ ఏకాంతంలో భగవంతుడితో నివసించాలి, భగవంతుని గురించిన విచారణ చేయాలి. అలాగే భగవంతుని సంబంధించిన గుణ సంకీర్తన, భగవన్నామస్మరణ అనన్య భక్తితో చేయాలి. అసలు నోరు విప్పి భగవంతుని నామస్మరణ చేయాలంటేనే మొహమాట పడిపోయేవాళ్ళు, సిగ్గుపడిపోయేవాళ్ళు, ఇటువంటి వాళ్ళు ఉంటారు భక్తులు ఎక్కువ మంది. ఎందుకంటే అంత తొందరగా స్పష్టంగా భగవంతుని గురించి నోరారా పలకడం కూడా ఒక గొప్ప సాధన, ఒక పెద్ద సాధన. అది అందరికీ రాదు. ఫస్ట్ నేను అనే అహంకారం, నేను అనే అభిమానం అడ్డుపడుతుంటాయి. అంటే నా గొంతు బాగుంటుందో ఉండదో, నలుగురు నవ్వుతారేమో, ఈ నా గొంతు, నన్ను, నేను అనే భావనలు వదలనంత వరకు భగవంతుడు దొరకడు. చూడండి, హరే కృష్ణ హరే రామ హరే కృష్ణ సంస్థ వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు నడివీధుల్లో ఆ కృష్ణనామస్మరణ చేస్తూ మానాభిమానాలు ఏమీ లేకుండా నృత్యం చేస్తూ వీధుల్లో వెళ్తూ ఉంటారు. మనసుకు ఆ స్థితి వచ్చే వరకు, అంటే నేను అనేది వదిలేసే వరకు, ఆ వదిలేసిన తర్వాత చేసే భగవన్నామస్మరణ మనకు ఆయనకి దగ్గరగా చేరుస్తుంది అనేది కూడా తెలుస్తుంది. ఇంకా చెప్తున్నారు, మనస్సులోనూ ఒక మూలను లేక వనంలోనూ ధ్యానించు. మనస్సు లోపట, నిన్న చెప్పినట్టుగా పెదవులతో కాకుండా మనస్సు లోపట ఏకాంతంగా లేదా ఎవరూ లేని చోటును ఏర్పాటు చేసుకొని, అది ఇంట్లో కావచ్చు లేదా వేరే ప్రాంతం, ఎవరూ లేని చోటు కావాలి, ఏకాంతం. ఆ ఏకాంతంలో వనంలోనూ ధ్యానించు. సరే, పూర్వకాలంలో వనాలకి వెళ్తే అబ్జెక్షన్ లేదు. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు వచ్చాయి, వనంలోకి మనం పోనివ్వవు. వనంలోకి వెళ్తే దొంగలను పట్టుకుంటారు. పెద్ద పెద్ద స్వామీజీలను, సాధకులను కూడా అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు దేశంలో వనంలోకి వెళ్ళి సాధన చేసుకునే అవకాశాలు లేవు.
సర్వదా సదసద్విచారం చేయాలి. ఎప్పుడు కూడా సత్య అసత్య విచారం చేయాలి. ఏమిటి ఈ ప్రపంచం సత్యమా? కనిపిస్తున్న ఈ వస్తువులు ఇవన్నీ కూడా శాశ్వతమా? నాతో ఉన్న నా బంధుమిత్రులు, నా తల్లిదండ్రులు, నా భార్య, పిల్లలు, నా భర్త ఇవన్నీ సత్యమా? ఏమీ సత్యం కాదు కదా. అన్నీ మారిపోతున్నాయి, అన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి, అందరూ వెళ్ళిపోతున్నారు. కానీ నేను మాత్రం ఆ వెళ్ళిపోతున్న దానిని కానీ లేదా వాటి యొక్క అశాశ్వతత్వాన్ని కానీ ఏమాత్రం ఆలోచించకుండా ఎప్పుడూ నేను ఇలాగే ఉంటాను, ఇవన్నీ ఇలాగే ఉంటాయి, మేమందరం ఇలాగే ఉంటాం అనే భావనతోనే జీవిస్తున్నాం తప్ప ఇవన్నీ అశాశ్వతం, ఏ క్షణమైనా తొలగిపోవచ్చు అనే భావన నేను ఎప్పుడూ చెయ్యట్లేదు. అది కూడా చెయ్యాలి. చేసినప్పుడే ఏది శాశ్వతము ఏది అశాశ్వతమో తెలుస్తుంది. మరణం అనగానే భయపడిపోతాం. ముందు మన మరణం కన్నా భయపడతాం, మన వాళ్ళ మరణం అన్నా భయపడతాం. అంటే ఆ మరణం ఏదో ప్రపంచంలో ఇంతవరకు ఎవరికీ రాలేదు అన్నట్టు, మనకు మాత్రమే వచ్చినట్టు విలవిల్లాడిపోతాం. మన కళ్ళ ముందు అనేక మంది చనిపోతున్నారు. అది చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, వృద్ధులు కావచ్చు, యవనవతులు కావచ్చు, యవ్వనవంతులు కావచ్చు, పెళ్ళైన వెంటనే కావచ్చు, పెళ్ళి కాకుండానే కావచ్చు, ఇలా వెళ్తున్నారు. అది యాక్సిడెంట్గా కావచ్చు, అనారోగ్యంతో కావచ్చు, పోతున్నారు. ఆ పోతున్న విషయాలు చూస్తున్నాం, మాట్లాడుకుంటాం. కానీ అది మన దాకా రాకూడదు, మన వాళ్ళకు రాకూడదు. ఈ భ్రమలో బతుకుతూ ఉంటాం. అది కాదు. మరణం ప్రతి ఒక్కరికి వస్తుంది, నీకు వస్తుంది, నీ వాళ్ళకు వస్తుంది, నాకు వస్తుంది, నా వాళ్ళకు వస్తుంది. అది కామన్ థింగ్. దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. అసలు మరణమే లేదు. ఈ దేహాన్ని వదిలేసి ఆత్మ మళ్ళీ వేరొక దేహం కోసం ఈ లోకంలో వస్తుంది. ఈ జ్ఞానం ఎల్లప్పుడూ కలిగి ఉండాలి. రోజుకొక్కసారైనా సరే నేను పోతా, నేను పోతా, నేను పోతా అనుకోగలగాలి. రోజుకొక్కసారైనా నా వాళ్ళు పోతారు, నా వాళ్ళు పోతారు అనుకోగలగాలి. ఈ సత్యాన్ని ఎన్నిసార్లు ఎంత ఎక్కువగా గుర్తు చేసుకుంటే వాడంత జ్ఞాని. సర్వదా సదసద్విచారం చెయ్యాలి. భగవంతుడు ఒక్కడే సత్యం. ఎవరు సత్యం? భగవంతుడు ఒక్కడే సత్యం. ఇదిగో నా వెనకాల ఉన్నారే ఆ గురువు మాత్రమే సత్యం. కనుక సత్యమైన వారిని ప్రేమించు, నష్టం లేదు. సత్యమైన వారితో సంబంధం పెట్టుకో, నష్టం లేదు. అసత్యమైన వారిని ప్రేమిస్తూ, అసత్యమైన వాటితో సంబంధం పెట్టుకుంటూ, బాగా ప్రేమిస్తూ దానికి ఏమన్నా అయితే గందరగోళం అయిపోతామే, దీనినే మోహం అంటారు. కాబట్టి అసత్యమైన దాన్ని ప్రేమిస్తే, ఇష్టపడితే అది మోహం అవుతుంది. సత్యమైన భగవంతుని ప్రేమిస్తే అది ప్రేమ అవుతుంది.
అంటే నిత్య వస్తువు తక్కినదంతా అంటే భగవంతుడు ఒక్కడే సత్యం. సత్యం అంటే నిత్య వస్తువు, ఎప్పుడు ఉండేవాడు. తక్కినదంతా అసత్యం అంటే అనిత్యం. అది కాసేపు ఉంటుంది. చూడండి, మనం చిన్నప్పటి నుంచి ఎన్నో వస్తువులు కొని ఉంటాం. ఆ వస్తువులు కొన్నప్పుడు ఉన్నట్లు లేవు, అన్నీ మారిపోతున్నాయి, కొన్ని పాడైపోతున్నాయి, పనికి రాకుండా పోతున్నాయి, బయటపడేస్తున్నాం. అంతెందుకు, పుట్టినప్పుడు మనం ఎలా ఉన్నాం, చిన్నపిల్లల ఎంత బాగున్నాం, లేదా లేలేత వయసులో ఎంత బాగున్నాం, యవ్వనంలో ఎంత బాగున్నాం, ఆ తర్వాత తర్వాత శరీరంలో వచ్చిన మార్పులు చూడండి ఎలా మారిపోతున్నాయో. అసలు ఒక 20 సంవత్సరాలప్పుడు మనం చూసిన వారు ఇప్పుడు చూస్తే నువ్వేనా అని అంటారు కదా. అంటే అలా మారిపోతున్నాం కదా, అన్నీ మారిపోతున్నాయి కదా. మనసు కూడా ఒక వ్యక్తిని ఇష్టపడ్డప్పుడు, ఆ ఇష్టపడ్డప్పుడు మొదట్లో ఉన్నంత ఇష్టం ఉంటుంది, రాను రాను రకరకాలుగా మారిపోతుంది, చివరికి ద్వేషించవచ్చు. ఇలా అన్నీ మారిపోతున్నాయి. ఇలా మారిపోయేదాన్ని అనిత్యం అంటారు, మాయ అంటారు. మారిపోయేదాన్ని, వెళ్ళిపోయేదాన్ని ప్రేమించడం అజ్ఞానం అంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇలా వివేచన చేస్తూ చేస్తూ అనిత్య వస్తువును మనస్సు నుండి త్యజించి వేయాలి. ఇలా ఆలోచన చేస్తూ చేస్తూ అశాశ్వతమైన వస్తు ప్రపంచాన్ని, జీవకోటిని పూర్తిగా మనం మానసికంగా వదిలివేయగలగాలి. మానసికంగా, శారీరకంగా కుదరదు. బంధాలు బంధుత్వాలు ఉంటాయి, ప్రపంచంతో అవసరాలు ఉంటాయి. కానీ ఇదంతా కూడా అసత్యం, ఇది ఏ క్షణమైనా వెళ్ళిపోయేదే. కాబట్టి దీనిని ప్రేమించడం, దీనిని నమ్ముకోవడం, దీనికోసమే జీవించడం అనేది పెద్ద జోకు, పెద్ద అజ్ఞానం. కాబట్టి ఇవన్నీ వెళ్ళిపోతాయి, మారిపోతాయి. మారిపోయేదాన్ని, వెళ్ళిపోయేదాన్ని నేను ప్రేమించడం ఏంటి? కాబట్టి ఎప్పుడు ఒకే రకంగా ఉండేది అదే సత్యం, అదే నిత్యం, అదే పరమాత్మ, అదే సద్గురువు. నేను దాన్ని ప్రేమించాలి. కనీసం ఈ అశాశ్వతమైన, అనిత్యమైన, అల్పమైన వాటిని ప్రేమిస్తున్నావు సరే, కానీ శాశ్వతమైన, నిత్యమైన, ఆనంద స్వరూపమైన పరమాత్మని ప్రేమించడం నేర్చుకున్నావా జీవితంలో? వీటితో పాటు కనీసం మొదట్లో వాటిని కూడా, ఆయన్ని కూడా ప్రేమించడం నేర్చుకో. నెమ్మది నెమ్మదిగా ఆయన్ని ప్రేమిస్తూ వీటిని తగ్గించుకుంటూ రా, అటు పెంచుతూ రా, ఇటు తగ్గించుకుంటూ రా, చివరికి దాన్ని మాత్రమే నిలబెట్టుకో. ఇది దానంతటికదే తొలగిపోతుంది. నిన్న చెప్పుకున్నట్టుగా సత్యం వైపు ప్రయాణం చేస్తుంటే అసత్యం దానంతటికదే తొలగిపోతుంది. సద్గురువును, భగవంతుణ్ణి ప్రేమించడం మొదలు పెడితే, ఆ ప్రేమను పెంచుకుంటూ పోతే, ఆయనతోటి అనుబంధాన్ని పెంచుకుంటూ పోతే ఈ మాయ, ఈ ప్రపంచం దానంతటికదే దూరం అయిపోతుంది, తొలగిపోతుంది. కాబట్టి రెండు రకాల సాధనలు లేవు.
ఒకటే సాధన, భగవంతుడి వైపు ప్రయాణం చేయడం, భగవంతుడి వైపు అడుగులు వేయడం. అయితే ఈ సమయంలోనే రెండో సాధన ఏమిటంటే, నీలో ఉన్నటువంటి ఏవైనా అవలక్షణాలు ఉంటే, దుర్గుణాలు ఉంటే, దురలవాట్లు ఉంటే, వ్యసనాలు ఉంటే, బలహీనతలు ఉంటే వాటిని వెంటనే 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 వాటిని తెలుసుకున్న వెంటనే సంకల్ప బలంతో త్యజించి ఒక దృఢమైన చిత్తంతో ధీరుడి వలె, వీరుడి వలె, వీరుడు ధీరుడు మాత్రమే ఎవరినైనా ఓడించగలుగుతారు. ఆధ్యాత్మిక మార్గంలో ధీరుడు వీరుడు అయినటువంటి సాధకుడు తనలో ఉన్న బలహీనతలను, దుర్గుణాలను, దురలవాట్లని తెలుసుకున్న వెంటనే త్యజిస్తాడు. తెలుసుకున్న తర్వాత కూడా వాటిని వదులుకోలేక వాటిని పట్టుకొని వెంపర్లాడుతూ వాటితోటే జీవనం సాగిస్తూ భగవద్భక్తులు ఉండేవాడు అత్యంత దుర్బలుడు, బలహీనుడు. వాడు ఆధ్యాత్మికంలో ఏమీ సాధించలేడు. సాయిరాం.